ప్రపంచం నలుమూలల నుండి తాజా వార్తలతో మీ ముందుకు వస్తున్నాం. ఇదే Surya24 News.
Kakinada జిల్లాలో గల ప్రముఖ పుణ్యక్షేత్రం అన్నవరంలో ఉద్రిక్తత చోటు చేసుకుంది. సత్యదేవుని సన్నిధిలో పనిచేస్తున్న కాంట్రాక్ట్ కార్మికులు శనివారం ఆందోళనకు దిగారు. నూతనంగా బాధ్యతలు స్వీకరించిన ఏజెన్సీ తీరుపై కార్మికులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అన్నవరం దేవస్థానంలోని టోల్ గేట్ వద్ద కార్మికులు బైఠాయించి నిరసన చేపట్టారు. గతంలో ఉన్న రొటేషన్ పద్ధతిని పక్కన పెట్టి నూతన ఏజెన్సీ తమకు అనుకూలమైన వారికే ప్రాధాన్యత ఇస్తోందని వారు ఆరోపిస్తున్నారు. నిబంధనలకు విరుద్ధంగా వ్యవహరిస్తూ పాత కార్మికులకు అన్యాయం చేస్తున్నారని కార్మికులు మండిపడుతున్నారు. ఈ ఆందోళన కారణంగా కొండపైకి వెళ్లే భక్తులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. టోల్ గేట్ వద్ద వాహనాలు నిలిచిపోవడంతో ట్రాఫిక్ జామ్ ఏర్పడింది. తక్షణమే దేవస్థానం అధికారులు స్పందించి ఏజెన్సీ తీరుపై విచారణ జరిపి తమకు న్యాయం చేయాలని కార్మికులు డిమాండ్ చేస్తున్నారు. అధికారులు వచ్చే వరకు నిరసన విరమించేది లేదని వారు స్పష్టం చేస్తున్నారు.
మమ్మల్ని అక్కడ వాళ్ళు ఇక్కడ నుండి అవతల కొండలు, అవతల కొండకి, అవతల కొండలు, అవతల కొండకి మార్చేవారు మమ్మల్ని ఎవరు వచ్చినాను. మమ్మల్ని అలాగే మార్చమని. తర్వాత ఏంటంటే కొత్తగా వచ్చిన వాళ్ళని రోడ్లు లేకుండా, బాత్రూమ్ లేకుండా మమ్మల్ని బాత్రూమ్లు అంటే వేసి వాళ్ళ రూములు అంటే వేసారు. మాకు న్యాయం జరగాల. జీతాల కోసం అడిగితే మీ దిక్కున ఎక్కడ చెప్పుకోండి, మీరు ఎవరితో చెప్పుకుంటారో చెప్పుకోండి అని అడుగుతున్నారు. మీకు రాసిచ్చారని అడుగుతున్నారు. మాకు న్యాయం జరగాల. తర్వాత ఏంటంటే నేను ఎవరెవరు నన్ను చేసుకోరు, ఎవరో కొత్తగా ఒకసారి వచ్చారు సారు, గోవింద్ గారు, గుర్రాజు గారు, అంతే. అదండి. మమ్మల్ని నేనైన వాళ్ళని మాకేం వద్దు, మాకు డ్యూటీలు మాకు ఇమ్మనండి చాలు. మమ్మల్ని అయితే మాత్రం ఎక్కడ మాకు ఇన్ని కాంట్రాక్ట్లు వచ్చాయి కానీ మమ్మల్ని ఎక్కడ మార్చలేదు. మమ్మల్ని ఎక్కడి నుంచి ఇక్కడ, ఇక్కడ నుంచి ఎక్కడికే మార్చారు తప్ప మమ్మల్ని ఎప్పుడు బాత్రూమ్లు అంటే కట్ట చేసాం, అన్ని చేసాం మేము. మేము ఇప్పుడు కొత్తగా వచ్చిన వాళ్ళని, ఇప్పుడు కొత్తగా వచ్చిన వాళ్ళని ఆ రూములు అంటే వేసి మా పాత వాళ్ళని మేము తిప్పవలసిన అవసరం ఏంటి? ఇప్పుడేమో 12,000 జీతం, మొన్నటిదాకా 12,500 జీతం వేశారు. ఇప్పుడు మళ్ళీ ఒక నెల వేశారు, ఒక నెల వేశారు. అడిగితే ఓటీలు అంటున్నారు. ఓటీ ఏంటి? ఓటీలు చేస్తున్నాము మేము. ఓటీలు అంటే చేయడానికి ఇది హాస్పిటల్ కాదు, ఇవేమో రూములు కాదు, ఇది మేము దేవస్థానం, మేము దేవస్థానమే చేస్తాం, మేము దేవస్థానమే కష్టపడుతున్నాం. మాకు న్యాయం జరగాలి. 20 సంవత్సరాల నుంచి చేస్తున్నాము, మాకు న్యాయం జరగాలి. అది మాట్లాడకండి. చెప్తున్నారు. మాకు న్యాయం జరగాలని న్యాయం జరగాలని కూర్చున్నాము మేమందరూ. కూర్చోబెట్టి ఆడవాళ్ళు మగవాళ్ళు అందరూ కూడా ఉంటాం. మాకు న్యాయం జరగాలి. మాకు ఇలాంటి పరిస్థితి ఎప్పుడు రాకుండా ఉండాలి. 12,500 జీతం అంటే 10,500 వేశారు జీతం. 12,500 నెల వేశారు. మాకు ఓటీ 10,500 వేశారు. ఏంటి ఇలాగ వేశారని అడిగితే మీరు కార్తీక మాసం ఎలా కష్టపడ్డారు కదా, అందుకే ఇలాగ వేసామని అడిగారు. ఓటీలు అంట. వేసారు. కాదు, మేము ఓటీలు చేస్తున్నామంట. మేము ఓటీలు చేస్తున్నాం. అలాగే అడిగారు.
దేవస్థానమే పనిచేస్తాం మేము. దేవస్థానమే పనిచేస్తామండి. ఎంతమంది కాంట్రాక్టర్లు వచ్చారు కానీ మమ్మల్ని ఎవరు ఎవరి దగ్గరికి వెళ్ళి చెప్పుకుంటారో చెప్పుకోండి, దిక్కున్న కూడా చెప్పుకోండి అన్న మాట ఎవరి నోట్లో రాలేదు. మాకు పై అధికారులు చెప్పాలా? మాకు పై అధికారులు చెప్పాలి సమాధానం. మాకు రాసి ఇచ్చేసారని అడుగుతున్నారు. మాకు రాసి ఇచ్చారని అడుగుతున్నారు. మాకు ఏంటి న్యాయం జరగాల? మాకైతే మాత్రం ఇప్పుడైతే మాత్రం న్యాయం జరగాలి. అది.